Hi everyone, I'm sorry, please forgive me, thank you, love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి మనీ అట్రాక్ట్ చేసే, తొందరగా మేనిఫెస్టేషన్ చేసే మంచి బ్యూటిఫుల్ టెక్నిక్ అయితే చెప్పబోతున్నాను. సో నేను ఆల్రెడీ చాలా మనీ అట్రాక్ట్ చేయాలంటే ఏం చేయాలి అనేది చాలా టెక్నిక్స్ చెప్పాను. సో బట్ ఏంటంటే మనకి మనీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా. సో మనకి ఏం చేయాలన్నా సరే, ఏం కావాలన్నా సరే డబ్బు అనేది చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి కూడా కదా. సో అలాంటి మనీని మనం ఎలా యాక్సెస్ చేసుకోవాలి, మన లైఫ్లో వచ్చేలాగా మనం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియో. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు. సో అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఓకే, సో ఈరోజు టాపిక్ ఏంటంటే మనీ కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, సో మనం మేనిఫెస్టేషన్ చేసే ప్రాసెస్లో Hooponopono అనేది చాలా ఈజీ అండ్ బెస్ట్ ప్రాసెస్ అనమాట. మనకి తొందరగా మన లైఫ్లోకి ఏదైనా యాక్సెస్ చేయాలి అంటే Hooponopono టెక్నిక్స్ ద్వారా, Hooponopono ప్రేయర్ ద్వారా చాలా తొందరగా మనం మేనిఫెస్టేషన్ చేయొచ్చు. సో మేనిఫెస్టేషన్ చేసే ప్రాసెస్లో Hooponopono is the best process అనమాట. సో అర్థమైంది కదా చాలామందికి. సో అండ్ అలాగే మనకి మనీ కావాలి, అందరికీ మనీ కావాలి. మనీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, బట్ కాకపోతే మనీ ఎంత కావాలి, ఎందుకు కావాలి అనే క్లారిటీ కూడా అందరికీ ఉండాలి. ఓకే, సో ఎందుకు పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అంటే, సో చాలామంది మనీ కావాలి అంటున్నారు. సో మా మాకు ఇంత కావాలి, అంత కావాలి. సో దానికి ఎందుకు కావాలి అంటే కావాలి, సో మాకు కావాలి అంతే. సో ఏదో చేసుకుంటాం వస్తే, అంతేనా? సో ఇలా అనేవాళ్ళు కూడా ఉంటారు. సో ఏంటంటే మాకు మనీ కావాలి, తర్వాత వచ్చిన తర్వాత ఏదో చేస్తాం, మాకు మనీ కావాలి. కాకపోతే మనం ఆ ఉద్దేశం అనేది బలంగా ఉండాలి. దేనికి కావాలి అసలు మనీ అనేది, ఎందుకు కావాలి అన్నప్పుడు ఎంత కావాలి అనే క్లారిఫికేషన్ ఉన్నప్పుడే మనకు మనీ అనేది తొందరగా అట్రాక్ట్ అవుతుంది. ఆ క్లారిఫికేషన్ మీకు ఉండాలి మనీ పట్ల. మనకి ఎందుకు కావాలి, ఎంత కావాలి. సో మనం ఎప్పుడు ఏది కావాలంటే అది అయిపోతుంది కదా. సో ఇలా అనుకుంటే తప్పేముంది అంటే, ఓ ఏ పనికైనా సరే కరెక్ట్ రీజన్ పాయింట్ ఉండాలి. సో ఎందుకు కావాలి, ఎంత కావాలి. సో మీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, సో అది మీ మీకు యూజ్ అవుతుంది అండ్ అలాగే మీ పక్క వాళ్ళు కూడా మీరు హెల్ప్ చేయొచ్చు కదా. ఒక నలుగురికి ఉపయోగపడే పని కూడా మీరు చేయొచ్చు. సో మనీ అనేది చాలా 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 ఇంపార్టెంట్. చాలామంది మనీ కోసం నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. సో నేను మెయిన్ అండ్ అలాగే మనకి ఎప్పుడైతే యూనివర్స్తో కనెక్ట్ అవుతామో ఆ యూనివర్సే మనకి ఏదో ఒక దారి చూపిస్తూ ఉంటుంది. మిరకల్స్, అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. అది మీరే అబ్జర్వ్ చేస్తారు. ఎప్పుడండి మేము ఎప్పటి నుంచో hooponopono చేస్తున్నాం, ఎప్పటి నుంచో టెక్నిక్స్ చేస్తున్నాం, మాకెందుకు రిజల్ట్ రావట్లేదు అంటే నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మనం ఏదో నామకరణంగా చేస్తున్నాం, అది నమ్మకం మీకు ఉండాలి. సో ఆటోమేటిక్గా మీకు ఓకే యూనివర్స్ చెప్తుంది నీకు ఈ వే కరెక్ట్, సో ఇలా వెళ్ళు, ఏదో ఒక ఆపర్చునిటీయో మనీ వచ్చే ఆపర్చునిటీయో మీ గోల్స్ నెరవేరేలాగా. సో ఏమవ్వాలంటే అక్కడ మీది ఏదైతే కోరిక ఉంటుందో అది మీకు very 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 important అయి ఉండాలి. అది బలమైన కోరిక అయి ఉండాలి. మీరు ఏదైతే ఒక కోరిక కోరుకుంటున్నారో, సో నా లైఫ్ ఇలా ఉండాలి, నాకు పలానా జాబ్ రావాలి, లేదా ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా నాకు ఒక కార్ కావాలి, లేదా నాకు మ్యారేజ్ అవ్వాలి, లేదా మా బిజినెస్ బాగా రన్ అవ్వాలి, what ever it is, ఏదైనా సరే అది మీకు మెయిన్ అయి ఉండాలి. ఏ ఇతర ఆలోచనల కన్నా, మిగిలిన ఆలోచనల కన్నా ఇది ఇంపార్టెంట్ ఎక్కువ ఇవ్వాలి. అంటే మనలోంచి వచ్చే ఎనర్జీని మనం దేనికి ఇస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుందా? మనలో ఎనర్జీ ఉంటుంది, మన ఆ ఎనర్జీ మొత్తాన్ని దేనికి కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, ఏ ఆలోచనకి కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, అది రియాలిటీలోకి వస్తుంది. అర్థమవుతుంది కదా? సో మనం ఒక నెగిటివ్ గురించి ఆలోచించినప్పుడు మన ఎనర్జీ దాని మీద ఫోకస్ అవుతుంది. సో అండ్ అలాగే ఈ మేనిఫెస్టేషన్ ప్రాసెస్లో చాలామందికి ఏమవుతుందంటే నెగిటివిటీ, మనకి పాజిటివ్ ఎంత తొందరగా వర్క్ అవుతుందో మేనిఫెస్టేషన్ చేసినప్పుడు, ఎప్పుడైతే యూనివర్స్ కనెక్ట్ అవుతాం, ఈవెన్ మనీ కావచ్చు, మనం అనుకునే గోల్స్ కావచ్చు, వచ్చిన రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఏంటంటే మనకి ఏదైతే అనుకుంటున్నామో అది ఎంత తొందరగా నెరవేరుతుందో మనం టెక్నిక్స్ చేయడం ద్వారా. సో ఎప్పుడైతే మన ఆ ప్రాసెస్లో నెగిటివ్ తీసుకున్నా సరే అంతే తొందరగా మనకి ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు. ఈవెన్ ఎవరైనా వాళ్ళ ఎవరైనా వచ్చి మనకి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నప్పుడు కానీ, సో అక్కడ ఏమవుతుందంటే వాళ్ళల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మనకి పాస్ చేస్తున్నారు. సో మనం ఏం చేస్తున్న ఎనర్జీ అంతా మన వాళ్ళల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా మనకి ఇచ్చేసి వాళ్ళు ఫ్రీ అయిపోయి మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ ఏమవుతుంది, మనం ఎప్పుడైతే వాళ్ళు చెప్పినప్పుడు ఎమోషనల్ ఎమోషనల్గా పర్సనల్గా తీసుకుంటామో సేమ్ ప్రాబ్లం మన లైఫ్లో కూడా రావడం చాలామంది అబ్జర్వ్ చేస్తారు. సో అబ్జర్వ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ ఒక ఫ్యామిలీలో బాగోకపోతే సేమ్ ప్రాబ్లం ఇంకొకరికి రావడం.
హెల్త్ ప్రాబ్లం కావచ్చు, సే లేకపోతే ఏదైనా సంథింగ్ సిచ్యువేషన్స్ కావచ్చు. సో ఏదైతే మనం పర్సనల్గా తీసుకుంటామో, సో ఇక్కడ ఏంటంటే కర్మ. సో నేను ఆల్రెడీ కర్మ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం కర్మను క్యారీ చేస్తాం. సో మనం ఏదైతే ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నామో, మనం మంచి చేస్తే మంచి కర్మ, చెడు చేస్తే చెడు కర్మ. సో ఏ కర్మ చేస్తే ఆ కర్మ యొక్క ఫలితాన్ని మనం అనుభవిస్తాము అని చెప్తున్నాం కదా. సో ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, సో ఈ జన్మలో వచ్చే కర్మ, ముందు జన్మలో వచ్చే కర్మ, మనం కర్మని ఈ hooponopono ద్వారా కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే, సో కర్మని మనం మన కర్మ మనం అనుభవించాలి, ఇది కరెక్ట్. ఈ కర్మ పాయింట్ దగ్గర ఈవెన్ మంచి కర్మ అంటే చెడ్డవాడు కాదండి. చాలామందికి కర్మ అంటే అదొక బ్యాడ్ వర్డ్ అనుకుంటున్నారు. సో మెయిన్ రీజన్ కర్మ అనేది అస్సలు చెడ్డవాడు కాదు. ఒకటి కర్మలో మంచి కర్మ, చెడు కర్మ రెండు ఉంటాయి. సో దాని యొక్క ఫలితాన్ని మనం చేసిన కర్మని మనమే ఫలితాన్ని అనుభవించాలి కదా. సో ఈ దీని నుంచి ఎవరు తప్పించుకోలేరు. సో hooponopono చేయడం ద్వారా మరి ఏంటండి యూజ్ కదా. సో ఫర్ సపోజ్ ఒక డాక్టర్ ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక డాక్టర్ ఉన్నప్పుడు అతను మనకి ఏమి ఇంజెక్షన్ చేయకుండా ఆపరేషన్ చేస్తే మనకు చాలా పెయిన్ వస్తుంది కదా. అదే మనకి ఇంజెక్షన్ చేసి ఆపరేషన్ చేస్తే ఈవెన్ అక్కడ ఏం చేసినా సరే మనకి స్పర్శ తెలియదు. సో ఆ నొప్పి అనేది మనకి తెలియదు. సో అదేవిధంగా మనం ఏదైతే ఎమోషనల్గా తీసుకోమో, ఎప్పుడైతే మనం hooponopono కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, ఎప్పుడైతే మనలో ఉన్న పాజిటివిటీ పెరుగుతుందో, నెగిటివ్ తగ్గుతుందో, అవతల వాళ్ళ నుంచి మనం పా నెగిటివ్ని తీసుకోవడం తగ్గించుకుంటామో, సో ఎప్పుడైతే మన మనసు ప్రశాంతంగా ఉంటుందో కర్మ అనేది మనల్ని ఎఫెక్ట్ చేయలేదు. సో ఏ విధంగా అయితే డాక్టర్ ఇంజెక్ట్ చేసి మనకి ఆపరేషన్ చేస్తారో నొప్పి తెలియకుండా ఆ విధంగా పోతుంది. అర్థమవుతుంది కదా. అది మనల్ని బాధించదు. కర్మ అనేది మనం తీసుకున్నప్పుడే కదా అనుభవించడం కంపల్సరీ. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించడం కంపల్సరీ. ఓకే. సో బట్ ఏమీ ఆలోచించకుండా ఉంటే అయిపోతుంది కదా, మనం ఏ కర్మ చేయకుండా ఉంటే మంచిదే కదా. సో పాజిటివ్గా ఆలోచించకుండా నెగిటివ్గా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉంటే అదే బెటర్ కదా అని కూడా ఆలోచించవచ్చు మేబీ. సో ఇక్కడ ఏంటంటే ఒక భూమి ఉందనుకోండి, అక్కడ మనం ఒక పాజిటివ్ నెగిటివ్ ఆలోచన చేసామనుకోండి, అక్కడ ఒక ముళ్ళ చెట్టు వచ్చిందనుకోండి, లేదా ఒక పాజిటివ్ ఆలోచన చేసాం, లేదా పూల చెట్టు వచ్చిందనుకోండి. ఎగ్జాంపుల్గా మన మైండ్ అనేది ఒక చదునైన భూమి అనుకుంటే, ఫర్ సపోజ్ మనం ఏమీ ఆలోచించట్లేదు, ఈవెన్ నెగిటివ్ తీసుకోవట్లేదు, ఈవెన్ పాజిటివ్ తీసుకోవట్లేదు. సో అప్పుడేమవుతుంది, ఖాళీగా ఉండే భూమిలో ఏమవుతుంది, ఏమీ రాకుండా ఉంటాయా? పిచ్చి మొక్కలు ఎక్కువైపోతుంటాయి, తుప్పలు ఏవి పడితే అవి వచ్చేస్తూ ఉంటాయి. సో ఎప్పుడు మన మైండ్కి ఒక సంథింగ్ ఎనర్జీని మనం పాస్ చేస్తూ ఉండాలి, అది పాజిటివ్ వేలో. సో hooponopono ద్వారా ఏమవుతుంది, మీలో ఉన్న నెగిటివిటీ తగ్గించి పాజిటివ్ వేలో ఆలోచించడం అనేది పెరుగుతుంది. మీ లైఫ్లో పాజిటివిటీ రావడం అనేది పెరుగుతుంది. సో మీ లైఫ్లో పాజిటివిటీ వచ్చినప్పుడు, మీ ఆలోచన పాజిటివ్గా ఉన్నప్పుడు మీ లైఫ్ అనేది అద్భుతంగా చేంజ్ అవుతుంది. సో ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉంటారో మీలో ఉన్న ఎనర్జీ అనేది హై ఫ్రీక్వెన్సీకి చేరుతుంది. సో అప్పుడు మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తారో అది తొందరగా రియాలిటీలోకి వస్తుంది. ఎందుకు అంటే మనం పాజిటివ్గా ఉన్నప్పుడు మనలో వచ్చే ఫ్రీక్వెన్సీ అనేది హై లెవెల్లో ఉంటుంది. సో నేను ఆల్రెడీ చెప్పాను, మనం యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలంటే zero point nine nine zero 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 నైన్కి కనెక్ట్ అవ్వాలి. సో అంత ఫ్రీక్వెన్సీకి మనం వెళ్ళాలి. సో ఎప్పుడు వెళ్ళగలం? మనలో నెగిటివిటీ తగ్గినప్పుడు మన హై ఫ్రీక్వెన్సీకి వెళ్ళగలం కదా. సో నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పడం జరిగింది. సో hooponopono ద్వారా మనకి ఏదైతే నెగిటివిటీ ఉంటుందో అదంతా క్లియర్ అయిపోయి చాలా తొందరగా మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. So I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పడం ద్వారా. ఓకే, ఇది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి చేస్తున్న ప్లేయర్. చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ అలాగే ఈరోజు మనం చెప్పే టాపిక్ ఏంటంటే మనీ కదా. సో ప్రతి ఒక్కరు కూడా మనీ, ఏది మనం ఇల్లు కట్టుకోవాలన్నా మనీ ఉండాలి, జాబ్ చేయాలనుకునేది కూడా మనీ కోసం. మనీ మనం బాగా సెటిల్ అవ్వాలి, మంచి జాబ్, నలుగురిలో ఒక మంచి పేరు గౌరవం ఉండాలి, ఒక మంచి బట్టలు కావాలన్నా, ఒక మంచి హౌస్ కావాలన్నా, ఒక మంచి కార్ కావాలి, లేదా నాకు ఒక మంచి బైక్ కావాలి, ఏది కావాలన్నా మనకి డబ్బుతో ముడిపడి ఉంటుంది. డబ్బు అనేది అంత గొప్పది. ఓకే, చాలామంది డబ్బుని తక్కువ చేసి మాట్లాడినప్పుడు అది మన దగ్గరికి అట్రాక్ట్ అవ్వదు. ఏ విధంగా మీరు ఆలోచిస్తున్నారు? కొంతమంది అంటారు, సో వాళ్ళ దగ్గర మనకి చిన్నప్పటి నుంచి ఏమవుతుందంటే బాగా డబ్బున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక చెడ్డ పని చేసి ఆ డబ్బు సంపాదిస్తారు, లేదా ఒక నెగిటివ్ ఇంప్రెషన్, వాళ్ళకి బాగా డబ్బు ఉంది కాబట్టి గీరగా ఒక కొంచెం కోపంగా ఉంటారు, ఒక లెవెల్ చూపిస్తున్నారు, ఈ రోజు ఉంటుంది లేకపోతుంది, అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అందరూ కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు డబ్బు ఉందని చెప్పి అక్కడ మెయిన్ అర్థం చేసుకోవాల్సింది డబ్బు కాదు. అక్కడ డబ్బు తప్పు ఏమీ లేదు, మనిషి యొక్క స్వభావంలో మార్పు రావడం అంతే. అక్కడ డబ్బు వెళ్ళి ఇప్పుడు నీ దగ్గర ఉన్న డబ్బు వాళ్ళ దగ్గర ఉంది డబ్బు, ఎవరి దగ్గరైనా మనీ ఉంటుంది. సో కాబట్టి అది వాళ్ళ వ్యక్తిగతంగా ఏదైతే బిహేవ్ చేస్తున్నారో అది వాళ్ళ పర్సనల్ వాళ్ళది. సో అక్కడ డబ్బుని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. డబ్బు ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్వభావాన్ని మార్చదు. ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్న మనీ అనే అంటాం, నీ దగ్గర ఉన్న మనీ అనే అంటాం, ఎవరి దగ్గర ఉన్నా అది సంపద, డబ్బు అనే అంటాం. అందులో మార్పు లేదు. అది స్వభావం బట్టి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క వాళ్ళ బిహేవియర్ అంతే. సో ఎప్పుడు కూడా డబ్బుని తప్పు పట్టద్దు. నేను చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు డబ్బుని తక్కువ చేయొద్దు. మీరు ఎంత ఇంపార్టెన్స్ మనీకి ఇస్తారో అంత గౌరవం మీరు మనీ పట్ల చూపిస్తారో, ఎంత ప్రేమ మీరు మనీ పట్ల చూపిస్తారో అంత ఎక్కువగా మీకు అట్రాక్ట్ అవుతుంది, ఇష్టపడుతుంది అంతే కదా. ఇప్పుడు మనమైనా అంతే కదండి. ఇప్పుడు ఎవరైతే మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారో, ఎవరైతే మనకు గౌరవం ఇస్తారో వాళ్ళ దగ్గర ఉండడానికి మనం ఇష్టపడతాం నార్మల్గా. సో అలాగే డబ్బు కూడా, సంపద కూడా ఎవరైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, ఎవరైతే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారో, ఎవరైతే ఎక్కువ గౌరవం ఇస్తున్నారో వాళ్ళ దగ్గర ఉండడానికే ఇష్టపడుతుంది. వాళ్ళకి ఇంకా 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 మనీ అట్రాక్ట్ అవుతుంది. సో మీ దగ్గరున్న మనీని ప్రేమగా చూడండి. ఆ ఉన్న ఆ మనీ నోట్స్ అనేవి మనం ఎంత ప్రేమ అయితే చూపిస్తామో ఆ వైబ్రేషన్కి ఆ మనీ నోట్స్ ఇంకొన్ని నోట్స్ వందల వేల నోట్స్ని అట్రాక్ట్ చేసుకుంటాయి. మీకు అర్థమవుతుంది కదా. సో డబ్బు పట్ల ఎప్పుడు గ్రాటిట్యూడ్ చూపించాలి. తొందరగా మేనిఫెస్టేషన్ అయ్యేది ఏంటి తెలుసా? గ్రాటిట్యూడ్, లవ్, ప్రేమ, గౌరవం. ఈ రెండు కూడా ఎప్పుడైతే చూపిస్తామో అది చాలా తొందరగా మేనిఫెస్టేషన్ అవుతుంది. దేని మీదైనా సరే, దేని మీదైనా సరే, డబ్బు మీదైనా, ఇంటి పైనైనా, మనిషి మీదైనా సరే, మనం ఎప్పుడైతే గ్రాటిట్యూడ్, లవ్ చూపిస్తామో అది హై ఫ్రీక్వెన్సీ, హై ఎనర్జీలో ఉంటుంది. సో తొందరగా యూనివర్స్కి రీచ్ అవుతుంది. అర్థమవుతుంది కదా. సో కాబట్టి మీకు ఉన్న డబ్బు పట్ల నాకు ఇంతే ఉంది, వాళ్ళకి అంత ఉంది, నాకు ఇంతే ఉంది, వాళ్ళకి ఇంకా ఎక్కువ వస్తుంది, ఇవన్నీ కంపారిజన్ మానేయండి. మీకున్న దాంట్లో మీకు ఏదైతే ఉందో దాని పట్ల గౌరవంతో ఉండండి, గ్రాటిట్యూడ్ ఉండండి. సో నాకు ఇది కలిగి ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, ఈ సంపదకి కృతజ్ఞతలు. ఇది కూడా లేని వాళ్ళు ఉంటారు కదా. సో మనకున్న దాంట్లో మనం ఎప్పుడైతే గ్రాటిట్యూడ్, మనకుండే బట్టల పట్ల కానీ, వస్తువుల పట్ల కానీ, సంపద పట్ల కానీ మనిషి పట్ల కానీ, రిలేషన్షిప్లో అయినా సరే. ఓకే, సో దీని పట్ల మనం ఏదైతే గ్రాటిట్యూడ్ చూపిస్తామో అది చాలా హై ఫ్రీక్వెన్సీ. గౌరవం, మనం తినే తిండి, ఈ తిండి లేక ఎంతమంది బయట కష్టపడుతున్నారండి. ఒక ముద్ద అన్నం కోసం చాలామంది కష్టపడుతున్నారు. సో అది మనం తింటున్నందుకు ఆ పండించిన రైతుకు ప్రతి దానికి gratitude. Gratitude is very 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 important. Okay, so ఈరోజు టెక్నిక్ ఏంటండి మనీని అట్రాక్ట్ చేయాలంటే? నేను ఒక్కటే చెప్తాను, నేను టెక్నిక్ చెప్తాను. సో బట్ అది వర్క్ అవ్వాలి లేదా అనేది మీ చేతుల్లో ఉంటుంది. సో మనీని అట్రాక్ట్ చేయగలరా లేదా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. సో అది తొందరగా మేనిఫెస్టేషన్ చేయగలరా లేదా అనేది మీ బట్టి ఉంటుంది. సో మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది. సో ఆ టెక్నిక్ ఎంత ఎఫెక్టివ్గా చేస్తున్నారు, ఎంత నమ్మకంతో చేస్తున్నారు, ఎంత ప్రేమ గౌరవంతో చేస్తున్నారు అనేది కూడా చాలా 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 ముఖ్యం. ఆ ఎమోషన్ అనేది మీలోంచి బయటికి రావాలి. సో అప్పుడే మీలో ఉన్న ఫ్రీక్వెన్సీ యూనివర్స్కి రీచ్ అవుతుంది, మీ సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది. ఓకే, సో నేను ఏ వీడియోలో అయినా చెప్పేది ఒకటి, పూర్తి నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఏదో చెప్తున్నాం కదా నామకరణంగా అని చేయొద్దు. ఓకే, ఫుల్ నమ్మకంతో గౌరవంతో చేయండి, ప్రేమతో చేయండి. ఓకే, సో ఈరోజు మనీని అట్రాక్ట్ చేసే టెక్నిక్ ఏంటంటే సినమన్ పౌడర్, దాల్చిన చెక్క పౌడర్. సో అది అనేది చాలా బాగా మనీని అట్రాక్ట్ చేస్తుంది. సో ఏం చేయాలండి అంటే మీరు ఒక మనీ నోట్ పెట్టుకోండి. త్రిబుల్ ఎయిట్ ఉండే నోట్ అయితే పర్లేదు, అంటే త్రిబుల్ ఎయిట్ అని పర్టికులర్గా ఏమీ కాదు. ఉన్న వాళ్ళు త్రిబుల్ ఎయిట్ నోట్ మీద చేయొచ్చు, లేని వాళ్ళు త్రిబుల్ ఎయిట్ అని మీ నోట్ మీద రాయండి. ఒక నోట్ పెట్టుకోండి, what ever it is, ఒక టెన్ రూపీసా, ట్వంటీ రూపీసా, లేదా టూ హండ్రెడా, లేదా ఫైవ్ హండ్రెడా, ఏదైనా సరే. ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది, టెన్ రూపీస్ పెడితే తక్కువ అమౌంట్ వస్తుందని మాత్రం అనుకుంది. ఓకే, ఏదైనా డబ్బే, ఏదైనా సంపదే. ఓకేనా? సో ఏ నోట్ అయినా తీసుకోండి. Triple eight triple eight note మా దగ్గర ఉంది అన్న వాళ్ళు తీసుకోండి, లేదు అన్న వాళ్ళు త్రిబుల్ ఎయిట్ రాయండి, దాని మీద త్రిబుల్ ఎయిట్ వేయండి. సో ఏంటంటే డబ్బుని తొందరగా అట్రాక్ట్ చేస్తుంది త్రిబుల్ ఎయిట్ అనేది. Okay, angel number. So cinnamon powder తీసుకొని ఆ నోట్ ఉంటుంది కదా, ఆ నోట్ మీద ఆ పౌడర్ ఇలా వేస్తూ, dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి ఒక లెవెన్ టైమ్స్ hooponopono చేయండి. అది చేసిన ప్రతిసారి మీ మైండ్లో ఒక్కటే సంపద గురించి మాత్రమే ఆలోచించండి.
మనీ ప మనీ గురించే ఆలోచించండి, ఇంకే ఇతర ఆలోచనలు మీ మైండ్లోకి రానివ్వకండి. సో ఎప్పుడైతే ఎన్నిసార్లు చేయాలండి ఇలాగా అంటే పౌడర్ వేస్తూ చేయండి. ఓకే, లెవెన్ టైమ్స్ పౌడర్ వేయాలా అంటే ఒక్కసారి పౌడర్ వేసి చేయండి. నెక్స్ట్ టైం ఏంటంటే ఆ పౌడర్ని అలా స్ప్రెడ్ చేయండి, ఆ నోట్ అంతా కూడా పామ్తో అలా లెవెన్ టైమ్స్ కళ్ళు మూసుకొని ఒక మనీ కోసమే ఆలోచిస్తూ చేయండి. సో మీకు ఎక్కువ మనీ వస్తున్నట్టుగా, ఒక మనీ ఫ్లో పడుతున్నట్టుగా మెడిటేషన్ టైప్లో చేయండి. ఇలా లెవెన్ టైమ్స్ రోజుకి ఎర్లీ మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు ఈ టెక్నిక్ చేయండి. ఎన్ని రోజులు చేయాలండి అంటే లెవెన్ డేస్ చేయండి, లేదు అంటే ట్వంటీ వన్ డేస్ చేయండి. ఎన్ని డేస్ అనేది మీ ఎనర్జీ లెవెల్ బట్టి ఉంటుంది. ఓకే, కొంతమంది చాలా తొందరగా మేనిఫెస్టేషన్ చేయగలరు. ఎందుకు అంటే వాళ్ళలో ఉన్న పాజిటివిటీ, వాళ్ళలో ఉండే ఎనర్జీ ఆ విధంగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే తొందరగా మేనిఫెస్టేషన్ చేయలేకపోవచ్చు. ఎందుకంటే నెగిటివిటీ, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం కొంచెం లేట్ అవ్వచ్చు. కొంచెం అందరికన్నా కొంచెం అందరూ ఒకలా ఉండరు కదా కదా స్కూల్లో పిల్లలైనా సరే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చదువుతూ ఉంటారు. ఒకరు హై టాపర్ అయితే ఒకరు మీడియంగా చదువుతారు, ఒక డల్లర్స్ ఉంటారు. సో అదేవిధంగా ఏంటంటే చేసిన వెంటనే రిజల్ట్ రావాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది. సో మీకు వచ్చే నెగిటివ్ ఆలోచన కంట్రోల్ చేసుకుంటూ ఎంత బాగా ఫుల్ ప్లెడ్జ్డ్గా కాన్సన్ట్రేట్ చేయగలరు. అండ్ అలాగే ఇవి చేసినప్పుడు చాలామందికి ఏంటంటే Hooponopono టెక్నిక్ చేసిన చేసినప్పుడు చాలామంది వేసే టెక్నిక్స్ క్వశ్చన్ ఏంటంటే టెక్నిక్ చేస్తూ ఉంటారు, బట్ ఈ టెక్నిక్కి మీరు ఏదైతే టెక్నిక్కి చేస్తూ ఉంటారో సో దానికి ఏదైనా ఒక నెగిటివ్ సిచ్యువేషన్ మనకు బయట జరిగినప్పుడు మనకు అక్కడ కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతుంది. సో అక్కడ ఏంటంటే యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది. సో ఓకే, వీళ్ళు పాజిటివ్గా ఉండగలరా, స్టిఫ్గా ఉండగలరా, వాళ్ళు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎనర్జీని ఫోకస్ చేయగలరా, ఇలాంటివన్నీ సిచ్యువేషన్స్ మనకు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ మనం హ్యాండిల్ చేసి మనం ఎప్పుడైతే ఫుల్ ప్లెడ్జ్డ్గా మనం మనీ పట్ల కాన్సన్ట్రేట్ చేసి మన ఎనర్జీ మొత్తం దాని మీద పెట్టగలుగుతామో, ఎలాంటి నెగిటివ్ ఆలోచన రాకుండా, అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఆ సిచ్యువేషన్స్ వస్తాయి. మనీ మెయిన్ Hooponopono చేసినప్పుడు మనకి మనీ అట్రాక్ట్ అంటే మనం కూర్చుంటే మనీ వచ్చేస్తుందా అంటే ఏం కాదు. సో మనం మన యాక్షన్, మన వంతు యాక్షన్ అనేది చేయాలి. మన వంతు మనం పని చేసి ప్రతిఫలాన్ని అనుభ ప్రతిఫలాన్ని ఆశించాలి. సో మన వంతు మనం పని చేసి దాని యొక్క ప్రతిఫలం మనం ఆశించాలి. మనం కూర్చుంటేనే మనీ వచ్చేస్తుంది, సో Hooponopono టెక్నిక్ చేస్తున్నాం కదా, సో నేను ఏ పని చేయను, టెక్నిక్ మాత్రమే చేస్తాను, ఓకే మేడం చెప్పారు కదా మార్నింగ్ లేస్తాను, నైట్ పడుకునే ముందు చేసేస్తాను అని చెప్పి అన్నారనుకోండి. సో మీ మైండ్ ఒక క్వశ్చన్ అడుగుతుంది, సో నువ్వు రోజు ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చొని నాకు మనీ కావాలి, నాకు మనీ రావాలి, నాకు మనీ రావాలి అని అంటుంటే కూర్చుంటే మనీ ఎలా వస్తుంది అని చెప్పి ఒక క్వశ్చన్ ఎవరికైనా జనరల్గా వచ్చే క్వశ్చనే కదా ఇది. సో ఎవరికైనా జనరల్గా వచ్చే క్వశ్చన్ ఏంటంటే, మనం ఖాళీగా కూర్చుంటే మనీ ఎలా వస్తుంది? సో నాకైనా వస్తుంది, నేను ఖాళీగా కూర్చుంటే నాకు మాత్రం మనీ ఎలా వస్తుందండి కదా. సో ఇక్కడ ఏంటి అంటే, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక స్టోరీ ఉంది. సో ఒక అతను ఏంటంటే, సో ఒక తుఫాన్ ఏదో వచ్చి ఒక ఇంటి మీద అందరూ ఉన్నారు. సో అక్కడ అందరినీ వచ్చి కాపాడుతున్నారు. అయితే ఒక అతను అంటే గాడ్కి దండం పెట్టుకొని, దేవుడా నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి దండం పెట్టుకొని ప్రేయర్ చేశారు. సో అక్కడ ఉన్న ఒక కొంతమంది బోట్లో వచ్చారు. సో అక్కడ ఉన్న జనాలందరినీ తీసుకువెళ్తున్నప్పుడు ఇతన్ని రమ్మంటే, సో నేను రాను, నా గాడ్ వచ్చే కాపాడుతారు అని చెప్పి కూర్చున్నాను. ఓకే, తర్వాత హెలికాప్టర్ వచ్చింది. సో అప్పుడు కూడా నేను రాను, గాడే డైరెక్ట్గా వచ్చి నన్ను కాపాడుతారు అన్నారు. సో లాస్ట్కి గాడ్ రాలేదు. సో అప్పుడు దన ఏమన్నా అంటే, ఎందుకు నేను పిలిచినా రాలేదు, నన్ను ఎందుకు కాపాడలేదు అన్నప్పుడు అప్పుడు గాడ్ అంటారు, సో నేను ఒకసారి బోట్లో వచ్చాను, ఒకసారి హెలికాప్టర్లో వచ్చాను, నువ్వే రాలేదు, నీకు ఆపర్చునిటీస్ ఇచ్చాను, నువ్వు యూజ్ చేసుకోలేదు అని. సో ఇక్కడ మీకు ఏమర్థమవుతుంది, మనం Hooponopono చేసినప్పుడు మనకి ఆపర్చునిటీస్ వస్తాయి, మనీ వచ్చే వేస్ వస్తాయి, జాబ్స్ కావచ్చు, ఏదో ఒక విధంగా సిచ్యువేషన్స్ కావచ్చు. అది ఎలా వస్తుంది అనేది నేను చెప్పలేను పర్టికులర్గా. అది ఎలా వస్తుంది అనేది, ఎటు నుంచి వస్తుంది, ఏ ఏ విధంగా వస్తుంది అనేది అది మన బట్టి ఉంటుంది. సో ఎలాగైనా మనకి మనీ అట్రాక్ట్ చేసే సిచ్యువేషన్ని యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. సో దాన్ని మనం you use చేసుకోవాలి, మన యాక్షన్ చేయాలి. సో దానికి ప్రతిఫలం మనం ఆశించాలి. ఓకే, అర్థమవుతుంది కదా అందరికీ. So eleven times, so morning eleven, night eleven. Okay, so ఏం చెప్పాలి? డియర్ మనీ ఎలా చెప్పాలి? ఫస్ట్ సెల్మెంట్ పౌడర్ ఆ నోటు మీద వేస్తూ, dear money I'm sorry, please forgive me, thank you, I love you. Dear money I'm sorry, please forgive me, thank you, I love you. స్పీడ్గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు, స్లోగా మీకు కన్ఫిడెంట్గానే ఒక మెడిటేషన్ టైప్లో చేయండి. ఓకేనా? సో దీని యొక్క రిజల్ట్ అనేది మీ మీద బేస్ అయి ఉంటుంది. సో అర్థమైంది కదా? అయితే లెవెన్ డేస్ లేదా ట్వంటీ వన్ డేస్ చేయండి. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you. And అలాగే నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. సో మాకు పలానా టాపిక్ కావాలనో, లేదా ఏదైనా టెక్నిక్ మీద డౌట్స్ ఉన్నా, ఏదైనా మాకు ఇలాంటి డౌట్స్ ఉన్నాయి అన్నా సరే నేను మీకు వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. Okay, so Hooponopono Harika triple eight అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.